ఏమ్రా ఇట్లా పంచాయత్ పిలిపించి అందరు చప్పుడు దాకా కూర్చుంటే ఎట్లా? చెప్పున ఏదో ఒకటి కానీ అండ్రి.
సర్లే, అయిందేదో అయింది. ఇంకెన్ని రోజులు ఇట్టుంటారా? అందరు కలిసి ఓ పని చేయరు. మీరు ఇంతమంది ఉన్నారు కదా, మనిషి ఇంత పైసలు జమ చేసి వానికి ఇచ్చేయరు.
అరే మీరు పెద్ద మనుషులారా, మీకు పంచాయతీ చెప్పా తాదిరా.
అరే నువ్వు ఆగరా, మళ్ళీ పళ్ళు చెప్పు.
ఏం లేదురా, మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆ బంగారానికి ఎంత అయితే అంత మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చేయరు. ఏమయ్యా, నేను చెప్పింది కరెక్టేనా కాదా?
చెప్పు తీసుకొని పొట్టు
రాగు రాగు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
లేకుంటే మాకు మేమే దొంగలమని ఒప్పుకొని పైసలు జమ చేసి ఆయనకి ఇయ్యాలనా
మిమ్మల్ని దొంగలని ఎవరన్నారా? అసలు మీరెందుకు అంత ఇదైపోతున్నారు? ఈ పంచాయతీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది.
అన్నావు. నువ్వు బరాబర్ దొంగ అన్నావు. నువ్వు దొంగ అనుకుంటే మాకు తెలియకుండా మా వెనకెళ్ళే మనిషిని తీపిస్తావు. నీ కండ్లకి ఎట్లా కనపడుతున్నాం మేము?
నేను ఎవరెనకాల మనిషిని పెట్టలేదురా.
మనిషిని పెట్టకుండా వీడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
నువ్వు పెట్టకుంటే ఈడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
అవును, రోజు మీ ఇంటికి పనికొత్తా అంటే అందరు నన్ను దొంగని చూసినట్టు చూస్తారు. కాలు రెక్కలు పని చేయకపోతే రోడ్డు మీద అడక తినన్న బతుకుతా గానీ గిసుంటి పాప పని అయితే నేను చెయ్య. నా మొగుడు చచ్చిన కాడ నుంచి ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా. ఇప్పటికిప్పుడు పసుపు పట్టుకుని పోస మగుళ్ళ సొరమన్నా సొత్తా. నేనైతే అస్సలు తీయలే.
అరే నువ్వు తీసినావని ఎవరన్నారే?
నువ్వు ఆగయ్యా, నేను చెప్తా.
అది కాదే, వాళ్ళకి వాళ్ళే ఏదేదో అనేసుకుంటే ఎట్లా?
నువ్వు ఉండే ఉండు.
అది
ఏందే నువ్వు తీయలే నువ్వు అంటావు, ఆడు తీయలేని ఆడంటాడు, ఈయనైతే మా ఇంటికే రాలేదంటాడు. మరి ఏమైందంటావు? ఎవరిది ఏంది ఏమైందంటావు? మేమే ఇంట్లో దాచుకుని పోయిందని చెప్తున్నామా? చెప్పండి.
అంటే మీ ఇంట్లో అందరు మంచిగా ఉన్నారు, ఒక బయట వాళ్ళ మేము దొంగలమైనవా? మీ ఇంట్లో దొంగతనం చేయాలని నమ్మకం ఏముంది?
రేయ్
ఏందిరా?
అరే నేను ముట్టి కింద ఇరవై ఏం లేవు. ఇప్పుడు ఇంత పెద్ద బండి, ఫోను, దోస్తులు, వీడు వడే కథ తెలియదా? వీడే దొంగతనం చేయలే అని నమ్మకం ఏముంది?
అబ్బో నువ్వు పెద్ద సంసారి పొక్కవు.
రేయ్
ఇక నువ్వేసే లంగేశాల గురించి నేను చెప్పన్నా? నువ్వెంత ఓలగానువో ఊరందరికి తెలియదనుకుంటున్నావా? నువ్వు మా మామగాను అని చెప్పుకోనీక నాకే ఇజ్జత్ అనిపిస్తాంది. అసొంటిది నువ్వు నాకు చెప్పేంత మొగుడు అయినవా?
ఏమ్రా దొడ్డి కోదే ముడ్డి కూడా చక్కగా కట్టుకోరాదు, నువ్వు నా గురించి చెప్పడం ఆయన వారా?
అంట బరాబర్ అంట. అయితే ఏంది ఇప్పుడు ఏం చెప్తావు?
రేయ్ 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 ఆగండ్రా ఆగండ్రా రేయ్
అయినా నీలో లేని ఆడికి చెప్పుకోముందు నాకు చెప్పింది.
ఆగండ్రా, ఆగండ్రా, ఆగండి, రేయ్ ఆగండి, రేయ్ రేయ్ ఆగండి, ఆగండ్రా.
అయినా లంగవాడు నా గురించి చెప్పుడేంది?
రేయ్ మీరు అసలు మనుషులరా మనుషులరా? రేయ్ సొంత మనిషి కష్టాల్లో ఉంటే వెనకుండి సపోర్ట్ చేయాల్సింది పోయి నా మీద పంచాయతీ పెట్టిస్తారా? నన్నే బద్నాం చేస్తారా మీరంతా? ఏం మనుషులరా మీరంతా?
రేయ్, ఆడు చూడరా, ఆడరా మనిషి అంటే.
మామ మామ ఇప్పుడు నా గురించి ఎందుకు మామ?
రేయ్, నీ గురించి నేను మాట్లాడాలి.
పోనీ రాదు మామ.
రేయ్, వాడికి నాకు ఏ సంబంధం లేకున్నా ముందు నుండి నా వెనుకున్నాడు రా, నన్ను అర్థం చేసుకున్నాడు రా, ఆడిని చూసి నేర్చుకోండి రా. వాని సంక నాకినా మీకు సిగ్గు రాదురా.
వర్నియా గోస పాడుగాను, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? వారి గురించి తెలవాలి కానీ వాడి నోట్లు ఉచ్చేవద్దు.
మామ నాకు నా గురించి ప్లీజ్ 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 వద్దే వద్దే,
ఏ ఆగో,
నడుబే, నువ్వు ఎవరిని పడితే ఇట్లా గొర్రెలకు రావబట్టే.
దండం పెడతా అద్దే ప్లీజ్.
ఆగరా, అందరు ఆడుకుంటారు నిన్ను.
గొర్రె ఆడేం చేసిండ్రా?
ఏం చేసిండు ఆయన అడుగు.
ఏమైందిరా?
ఏం లేదు మామ.
ఏమైందా? ఆ నీ బిడ్డనేసుకుని ఊళ్ళో లంగ తిరుగులు తిరుగుతుండు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ రోజు తుమ్మల కొట్టబోతుండు,
తుమ్మలలోకి పోతురా.
గలీజ్ పనులు చేస్తురు.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? రేయ్, నా బిడ్డ గురించి తప్పు మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకు తెలియదు.
నేనేం తప్పు మాట్లాడినా? ఉన్న విషయం మాట్లాడినా.
ఏయ్, ఇంకొక్క మాట, ఒక్క మాట నోట్లోకి వెళ్ళి వెళ్తే ఈ ఊరందరి ముందు నరికి నేను ఇక్కడే బొంద పెడతా.
ఏ అడుగు ఆడినే అడుగు, ఆడినే ఉన్నాడు, నీ బిడ్డినే ఉన్నది, నేనిన్నే ఉన్నా. నీ తప్ప నొప్పి, నీ తప్ప నొప్పి. చెప్పులు మెడకేసుకుని ఊళ్ళో ఎదుగుతా బాయించ.
రేయ్, రారా రారా, ఇదంతా అబద్ధం అని చెప్పు చెప్పు.
మామ మామ
చెప్పాడు నోరు ఇక్కడే మూయిపిరా. చూడరా, ఇప్పుడు ఆడు చెప్తాడు రా, ఆడు చెప్తాడు ఇను, ఆడు చెప్తాడు, ఊరంతా ఇంటది ఇను. మాట్లాడవేంద్రా, సప్పుడు చేయవేంద్రా? ఇది అబద్ధం అని చెప్పురా.
అంటే మామ అది
అయ్యో
అంటే అంటే మీరందరూ కలిసి నన్ను బజారు దానా ఎక్కడి ముండా, నా కడుపులో చెడ పుట్టినావు కదే. నీకేం తక్కువ చేశానే? ఈ జాతి తక్కువ లంచా కొడుకుతో తిరుగుతావే నువ్వు.
ఇప్పుడేమంటావు? ముందుగా నీ ఇంటోళ్ళని చక్కగా పెట్టుకో.
సీను
పోరా లండి కొడక.
నన్ను నన్ను లండి కొడుకు అంటావా?
అంటాన్రా, పోరా దొంగ లండి కొడక.
ఏం మాట్లాడుతున్నావు? నా పిసలేసిందా?
అడుక్కుతేనే బాడు కావరా
అన్నా, మాటలు మంచిగా రాని అన్నా.
దొంగవరా నువ్వు?
ఆ మొగండి దొంగ అంటవా నిన్ను?
ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు లండి కొడక? దోస్తులు దోస్తులని రోజు వాళ్ళ సంకనాకి నీకు పోతున్నారు, నువ్వు తిరిగిపోతూ బాడు.
ఆహా, నేను తిరుగుతానే వస్తాందా? నువ్వు చేసినప్పుడు లేదా? మేము ఊర్లో లేనప్పుడు మీ దోస్తుగాళ్ళని తెచ్చుకొని తాగి తందనాలు అన్నప్పుడు లేదా? నువ్వు చేస్తలేదు కానీ నేను తిరుగుతానే వస్తాందా? అట్లా అంటే నువ్వు కూడా తాగుబోతానువే.
నువ్వు నన్ను తాగుబోతుంటావురా నువ్వు? పొద్దంతా పనికి పోయి సాయంకాలం శాతకాక నైంటీ తాగితే నేను తాగుబోతానా? ఇప్పుడే నన్ను నేను మాట్లాడితే పెద్ద అయ్యాక ఏం చేస్తాడో నన్ను. రేయ్, నువ్వు ఇంట్లోంచి పోరా పోరా.
ఆడడిపోతారు చెప్పు. ఈ సీకట్లు ఏడుకోమంటానవరా?
పోరా ఇంట్లో పోరా, పో.
పోతా భయమా?
ఆ పో, పోయి బాయిలో దుంకి సావు.
ముందు నుండి నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా, మనం ఎంతలుండాలనో అంతలనే ఉండాలే అని. ఇన్ని రోజులు అన్న అన్నని ఎగేసుకొని తిరిగినావు, ఇప్పుడు అన్నేమో సున్నం పెట్టిండు.
ఊకో రాదే, ఊకేదో అడుగుతావు.
అబ్బో, అన్ననంటే పౌరుషం పొడసకొస్తుందే. గింత జరిగిన సిగ్గురాదా నీకు? అన్నను అనేసరికి ఎక్కడ లేని పౌరుషం ఈయనకి.
అరే ఒక పిష్ ముక్క చెప్పురా.
అరే తమ్ముడు, ఒక షాప్ ముక్కదే.
అది సరే గాని మీ బావ ముచ్చట ఏడాకా వచ్చిందిరా?
బావా బడిగాడా అని పేరు నా ముందరే తగురా. వాడు మనిషి వందో పుట్టుకనా.
ఏ నిజులే రైస్ ఉంటే ఇప్పుడేమో లొల్లి పెట్టుకుంటారు, తర్వాత మీరే కలిసిపోతుంది.
చెప్పిన గారా అని పేరెత్తదని.
ఏ వీళ్ళు వీళ్ళు ఒకటేరా, చూసే మనమే పిచ్చోళ్ళం. వీడున్న వీళ్ళ బావ కలవకుంటే నన్ను అడుగు, వీళ్ళ బావ సంక వీడు పోయి నాకకుంటే నన్ను అడుగు.
ఇంకొకసారి అని పేరు నమ్ముకుంటే తినవనుకో, ఇది నీ గొంతులో దింపి సంపుతా నీ అవ్వ.
ఏంద్రా వీడు?
నీకు తెలియదు వాడి గురించి, వాడో మనిషి వందో పుట్టుక.
సంతవేద్ర విని.
ఊకో బిడ్డ, అయిపోయింది
అయిపోయింది అయిపోయింది, కదలకు, అయిపోయింది చూడు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది
ఏమిరా ఇంత చేస్తున్నావు? మీ ఇంటి పెద్ద మనిషి, మీ అన్నకు ఒక మాటన చెప్పవారా?
అయిపోయింది చూడు.
అగో మాటలోనే వచ్చేసిండు.
ఊకో. ఎవడన్నా ఎవడికన్నా ఏ ముఖం పెట్టుకుని వచ్చిండు? ఆ ఇంట్లో పాలేరు లెక్క పనిచేసిన, ఊడిగం చేసిన, సొంత కుటుంబం కంటే ఎక్కువ విలువిచ్చిన, అసొంటిది పది మందిలో నన్ను దొంగ అన్నాడు. వానికి నాకు సంబంధమే లేదు అసలు. వెళ్ళిపోమని చెప్పండి.
ఊకో ఊకోమన్నానా?
ఏయ్, మొయ్.
ఊకో.
సంధ్య, కాలేజీకి వెళ్ళి ఎలగబెట్టింది చాలు, మా పరువు తీసినాం, ఇంట్లో పో.
ఏంది నాన్న, నేను నీ పరువు తీసినా? మరి నువ్వు చేసిందేంది నాన్న? ఇన్ని రోజులు వానితో రాసుకొని పూసుకొని తిరిగినావు, కన్న కొడుకులాంటోడు అన్నావు, సొంత మనిషిలా కలిసున్నావు, ఒకే కంచంలో తిన్నావు, ఒకే మంచం మీద పన్నావు. ఇవన్నీ చేసేటప్పుడు గుర్తుకురాని వాని జాతి నీ బిడ్డ కాడికొచ్చేసరికి మాత్రం గుర్తుకొచ్చిందా? ఇన్ని రోజులు మా నాన్న అమ్మాయి కూడా చాలా మంచోడు అని అనుకునేదాన్ని. కానీ నువ్వు నేను అనుకున్నంత మంచోడువేం కాదు నాన్న. నువ్వు కూడా అందరిలాగే మామూలు మనిషివే అనిపించుకున్నావు. వాడు జాతి తక్కువోడు కావచ్చు, కానీ చెడ్డోడు మాత్రం కాదు. మీరనుకుంటున్నట్టు వాడెవర్ని మోసం చేయలేదు. వాడెంత అద్దన్నా నేనే వాని వెనకాల పిచ్చిదా లెక్క తిరిగినా, నన్ను ప్రేమించమని టార్చర్ పెట్టినా, అది నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని అద్దన్నాడు. చివరికి సూసైడ్ చేసుకుంటా అంటే కానీ వాడు ఒప్పుకోలేదు. అదే వాని ప్లేస్లో ఇంకొకడు ఉండుంటే ఈ పాటికి నన్ను ఇష్టం వచ్చినట్టు. అద్దులే, నువ్వు తట్టుకోలేవు. అయినా వానికి నాకన్నా, మా అందరికన్నా నువ్వు నువ్వంటే చాలా ఇష్టం నానా. ఇన్ని రోజులు వానికి ఎవ్వరు లేకపోయినా నువ్వున్నవని అందరికీ గొప్పగా చెప్పుకునేటోడు, ఓ ధైర్యంతో బతికేటోడు. కానీ నువ్వు ఒక్క మాటతో వాడు బతికుండగానే చంపేసినావు కదా నాన్న.
రాములు, ఏంది ఇంత రాత్రి అయినా ఇన్నే ఉన్నావు?
ఇంటికి పోవాలనిపిస్తలేదన్నా. హ, నాతోనైతే లేదు. రోజు ఏదో వెళ్తే ఎట్లుండేటోళ్ళమన్నా. ఆ రోజులే వేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం. అట్లాంటిది ఒక్కడు చేసిన తప్పుకి అందరూ కొట్టుకుని విడిపోవడం నాకు నచ్చుతలేదన్నా. పోతే పోయిందన్నా ముష్టి బంగారం, నా కాడ లేదనుకుంటా. అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా, బయటోడు కాదు కదా. ఉంచుకొని రేపే ఆడ దగ్గర పోతా. అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్తా. నాకు వాళ్ళు కావాలన్నా నా కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు.